రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వేసవి మిరప పంట నేను వేసుకున్న రకాలు, వాటికి ఇప్పటి వరకు నేను ఏమేమి మందులు స్ప్రే చేశాను, వాటి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇక్కడ కనిపిస్తున్న మిరప తోట నేను డిసెంబర్ 25వ తారీఖు నాటానండి. ఇప్పటికీ 45 నుంచి 50 రోజులు అయ్యింది. పూత అయితే ఈ విధంగా ఉందండి. ఇప్పటి వరకు నేను 2 సార్లు బలం మందు వేసాను. 20-20-0-13, 3-15, కొంత మాత్రం ఇది 28-28 కూడా కొంత లెక్క వేసానండి. ఇది జమున 116 అండి. ఇది పురుగు మందులు వచ్చేసరికి రోగారు, మోనోక్రోటోపాసు, అక్టారా 75% థయోమిథాక్సమ్. ప్రస్తుతానికైతే ఇవి వాడానండి. పెద్ద మందులకైతే వెళ్ళలేదు. వేసవి మిరప తోటలో మనకి మార్చి 15, 20 తారీఖుల వరకు మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మంచి దిగుబడి సాధించవచ్చండి. అయితే నీటి తడులు మాత్రం వారానికి లేదా 8 నుంచి 9 రోజులకు ఒకసారి నీటి తడి ఇవ్వాల్సి ఉంటుంది. నాకు ఇంతవరకు ఈ నల్ల తామర పురుగు వల్ల ఎటువంటి ఇబ్బంది కలగలేదండి. తోటలో నల్ల తామర పురుగు అయితే లేదు. ఎటువంటి తెగుళ్ళు కూడా లేవండి. కాయ కుళ్ళు కానీ, ఆకుమచ్చ కానీ, కొమ్మ కుళ్ళు కానీ, కాండం కొట్టే పురుగు కానీ ఇలాంటివేవి ఇంతవరకు నాకు కనిపించలేదు. ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ మిరప మొక్కలు వచ్చేసరికి ఇది కొత్త రకం విత్తనం అండి. ఇటు పచ్చికాయకి అటు పండుకాయకి రెంటికి మంచి దిగుబడినిస్తుంది. వేసవిలో కూడా మంచి దిగుబడినిస్తుంది.
దీనికి ఇంకా కంపెనీ వాళ్ళు పేరు పెట్టలేదండి. రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది 18C 885 రకం అండి ఇది. అంటే దీనికి ఇంకా కంపెనీ వారు పేరు పెట్టలేదు. ఇక ఇక్కడ వచ్చేసరికి ఇది టమాటా రకం అండి, RHS 365. ఇది కూడా పర్లేదండి, పూత బాగుంది. అయితే ఈ వేసవిలో కొంచెం చెట్టు పెరగటం అనేది కొంచెం లేటుగా ఉంటుందండి. అయినప్పటికీ కాపు అయితే బాగుంది, పూత ఖాతా బాగుంది. అయితే ముడత ప్రాబ్లం ఈ RHS 365లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. దానికి మామూలు మందులు సరిపోతాయి. నల్ల తామర పురుగు ఉధృతి తక్కువగా ఉంటే ఈ RHS 350 365 అనేది చాలా మంచి దిగుబడిని ఇస్తుందండి. రైతు సోదరులకి నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నానండి. గత 50 రోజుల నుంచి నాకు ఈ మిరప తోట మరియు ఆ దూరంగా కనిపిస్తున్న వరి ఉంది కదండి, ఈ రెండు చూసుకుంటూ తీరిక లేక వీడియోలు చేయలేకపోయినందుకు చాలా బాధగా ఉంది. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోలు చేయడానికి నేను ప్రయత్నిస్తానండి. ఎందుకంటే నాకెవరు సాయం చేసేవాళ్ళు లేరు, నేను ఒక్కడనే చేసుకోవాలండి. నీళ్లు పెట్టుకునేది మరియు ఈ పురుగు మందు కానీ బలం మందు కానీ వేసుకునేది నేను ఒక్కడనే చేసుకుంటానండి. మొత్తం 1.5 ఏకర్ తోట అండి ఇది. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ప్రస్తుతం కంటెంట్ సరిగా లేనందువల్ల తొందరగా ఆపేస్తున్నాను. రేపటి వీడియోలో ప్రస్తుతం వేసవి మిరప తోటలో ఏ యాజమాన్య పద్ధతులు ఏ విధంగా తీసుకోవాలి అనే దాని గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.